ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
పచ్చి కొబ్బరి తొక్కు చేస్తున్నా. అందులోకి కావాల్సిన వస్తువులు: జీలకర్ర, ధనియాలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, దొడ్డుప్పు. పచ్చిమిరపకాయలు ఇట్లా అన్ని గోలియాలి. దానికోసానికి నూనె పోస్తున్నా కడాయిలో వేస్తున్నా. జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇవన్నీ మంచిగా గోలించుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలిచ్చి మిక్సీ పట్టాలి. ఇట్లా గోలించుకోవాలి. ఇట్లా అయినాక దించాలి. ఇట్లా మంచిగా గోలాలి మిరపకాయలు. ఇగో మిక్సీ పట్టుకునాలి కుడకలు, పచ్చి కుడకలు, ఆ గోలిచ్చిన మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు చెప్పాను. ఇవన్నీ గ్రైండర్ పట్టుకోవాలి. దొడ్డుప్పు సన్నగా మిక్సీ పట్టుకునాలి. సన్నగా అయినాక తీయాలి. పెరుగు వేసుకోవాలి. పెరుగు తగినంత వేసుకొని మిక్సీ పట్టాలి, మంచిగా ఉంటుంది. ఇట్లా సన్నగా పట్టుకోవాలి మిక్సీ. సన్నగా పట్టినాక మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. కొబ్బరి తొక్కుకు తాలింపు పెడుతున్నా, నూనె పోస్తున్నా, ఆవాలు జీలకర్ర వేస్తున్నా, కొంచెం అంత మినపప్పు, ఇక.